త్రిభుజాలు వాటి రకాలు పాట రూపంలో. త్రిభుజాలండి త్రిభుజాలు చక్కనైన త్రిభుజాలు, త్రిభుజాలండి త్రిభుజాలు చక్కనైన త్రిభుజాలు, భుజాల బట్టి కోణాల బట్టి త్రిభుజాలు పలు రకాలు, భుజాల బట్టి కోణాల బట్టి త్రిభుజాలు పలు రకాలు, భుజాల బట్టి త్రిభుజాలు ముచ్చటగా మూడు రకాలు, భుజాల బట్టి త్రిభుజాలు ముచ్చటగా మూడు రకాలు. సమబాహు త్రిభుజం equilateraltriangle, సమద్విబాహు త్రిభుజం isocelestriangle, విషమబాహు త్రిభుజం స్క్వేలిన్ ట్రయాంగిల్. సమబాహు త్రిభుజంలో మూడు భుజాలు సమానం. Equilateraltriangle has three equal sides. సమద్విబాహు త్రిభుజంలో రెండు భుజాలు సమానం. Isosceles triangle has two equal sides. విషమబాహు త్రిభుజంలో మూడు భుజాలు అసమానం. Scalene triangle has no equal sides. త్రిభుజాలండి త్రిభుజాలు చక్కనైన త్రిభుజాలు, త్రిభుజాలండి త్రిభుజాలు చక్కనైన త్రిభుజాలు, భుజాల బట్టి కోణాల బట్టి త్రిభుజాలు పలు రకాలు, భుజాల బట్టి కోణాల బట్టి త్రిభుజాలు పలు రకాలు. కోణాల బట్టి త్రిభుజాలు ముచ్చటగా మూడు రకాలు, కోణాల బట్టి త్రిభుజాలు ముచ్చటగా మూడు రకాలు. అల్పకోణ త్రిభుజం acutetriangle, లంబకోణ త్రిభుజం righttriangle, అధిక కోణ త్రిభుజం obtusetriangle. అల్పకోణ త్రిభుజంలో మూడు కోణాలు less than ninety degrees. Acute triangle has three angles less than ninety degrees. లంబకోణ త్రిభుజంలో ఒక కోణం ninety degrees. Right triangle has one angle is equal ninety degrees. అధిక కోణ త్రిభుజంలో ఒక కోణం greater than ninety degrees. Obtuse triangle has one angle greater than ninety degrees. త్రిభుజాలండి త్రిభుజాలు చక్కనైన త్రిభుజాలు, త్రిభుజాలండి త్రిభుజాలు చక్కనైన త్రిభుజాలు, భుజాల బట్టి కోణాల బట్టి త్రిభుజాలు పలు రకాలు, భుజాల బట్టి కోణాల బట్టి త్రిభుజాలు పలు రకాలు. త్రిభుజాలండి త్రిభుజాలు చక్కనైన త్రిభుజాలు, త్రిభుజాలండి త్రిభుజాలు చక్కనైన త్రిభుజాలు.